మీ అందరికి నమస్కారం. మేము హైదరాబాద్ నుంచి వచ్చినాము. హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చినామంటే అన్ని వీడియోలలో చూస్తే హైదరాబాద్లో ఆడోళ్లకు చాలా కష్టాలు ఉన్నాయి. హైదరాబాద్లో హైదరాబాద్కి వెళ్ళి వస్తే కామారెడ్డిలో కష్టాలు అది ఎక్కువ, ఆడోళ్ళకి ఎక్కువ కష్టాలు ఉన్నాయి. మగోళ్ళు ఎక్కడన్నా పోయి టిఫిన్ చేస్తారు, లేదంటే ఎక్కడన్నా తిరగగలుగుతారు, కానీ ఆడోళ్ళు ఇంటికాడనే ఉంటారు. చిన్నపిల్లల్ని కాపాడుకోవాలంటే ఆడోళ్ళకు ఉన్నంత బాధ మగోళ్ళకు ఉండదు. చిన్న బాలింతలు ఉంటారు, కడుపుతోనున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్ని వస్తువులు కొట్టుకుపోయినాయి, బియ్యం కొట్టుకుపోయినాయి, పప్పులు కొట్టుకుపోయినాయి అని అందరం సోషల్ మీడియాలో చూస్తున్నాం. చూసిన తర్వాత ఇప్పుడు మేము ఒక పెద్ద సారు దృష్టికి తీసుకెళ్ళినాం. ఆ సారు కూడా ఇప్పుడు నరేష్కు ఫోన్ చేసి మరి ఎట్లుంది కామారెడ్డిలో పరిస్థితి అంటే చాలా కష్టాలు ఉందన్న, అక్కడ మీరు సాయం చేయాల్సిందే అని చెప్పేసి నరేష్ అన్న చెప్పిండు, నేను చెప్పిన ఉపేందర్ సారు చెప్పిండు. చెప్తే వాళ్ళు ఎవరు మరి చేద్దాం మనం, ఎంతమంది ఉంటారంటే కొంతమంది ఉంటారని చెప్పినాం. ఇగో పేరు ఏంటి పేరు అంటే అమ్మ పేరు చూసుకోండి, కోమటిరెడ్డి లక్ష్మి అమ్మ పేరు, కోమటిరెడ్డి లక్ష్మి, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ అని ఉన్నది వీళ్ళకు. ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరికైనా వృద్ధులకు కూడా ముసలులకు కంటి ఆపరేషన్లు చేపించడం, కంటి పరీక్షలు చేపించడం, పేదోళ్ళకు ఆదుకోవడము, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. స్కూళ్ళల్లో ఎవరైనా ఫస్ట్ మంచిగా చదివేటోళ్ళకి హెల్ప్ చేస్తారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కువ మునుగోడు, నల్లగొండ చేస్తారు అనేది ఉంది. ఆ అమ్మ పేరు కోమటిరెడ్డి సుశీలమ్మ, కోమటిరెడ్డి సుశీలమ్మ ఈమె అమ్మ పేరు మీదనే ఫౌండేషన్ పెట్టారు. ఈ అమ్మ ఎవరంటే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అమ్మ. ఇప్పుడు మనకు చాలామంది కొడుకులు కానీ మనం తల్లులు ఉన్నప్పుడే చాలామంది పట్టించుకుంటలేరు బయట తల్లిదండ్రులను. కానీ రాజగోపాల్ రెడ్డి గారు చనిపోయిన వాళ్ళ అమ్మ పేరు మీద కూడా వాళ్ళ అమ్మను గుర్తు చేసుకుంటూ పేదోళ్లకు కొన్ని వందల కోట్ల దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. అందులో భాగంగానే కామారెడ్డి వాళ్ళకు చెయ్యాలా, చాలా కష్టాలు ఉన్నాయంటే ఇగో కోమటిరెడ్డి లక్ష్మి గారు కూడా ఫౌండేషన్ చైర్మన్ గారు ఆలోచించి మరి ఏం చేస్తే బాగుంటుందంటే నిత్యావసర సరుకులు ఇవ్వాలని చెప్పి చెప్తే నిత్యావసర సరుకులు ఏమేమి కావాలంటే చెప్పినాం. ఏమైందన్నా ఇప్పుడు నిత్యావసర సరుకులలో ఒక్క నిమిషం, కారం ఉందమ్మా, మీకు చూపిస్తున్నాం, మీకు తెలవాలి కదా.
బియ్యము, ఉప్పు, పప్పు, కారం,
ఇగో పసుపు ఉంటుంది మీకు ఒక కొన్ని రోజుల కన్నా సాల్ట్, ఇగో ఇది పెసరపప్పు, ఇది తొగరపప్పు, బియ్యం కుడిది, బియ్యం ఒక ఐదు కిలోల రైస్, ఒక లీటర్, ఇది ఒక్కొక్క కుటుంబానికి ఇస్తాము.
సాల్ట్, ఉప్పు ప్యాకెట్, పెసరపప్పు, కందిపప్పు, బియ్యము, ఒక లీటర్ నూనె ప్యాకెట్.
అందరికీ బ్యాగులు ఇస్తున్నాము. దయచేసి మీరు మీద పడొద్దు. మీరు కావ మీరు ఇట్లనే మంచిగా ఉంటే ఒక నర్సయ్య తాత అని ఉంటాడు, మీ కామారెడ్డి కష్టాల మీద ఒక్కటే నిమిషం మీ గురించి బాధపడతాడు, పాట పాడతాడు. పాట విన్న తర్వాత మీకు ఇచ్చేస్తాం. ఓ నర్సయ్య తాత,
హలో
ఆ నర్సయ్య తాత,
శనార్థ
ఇక బతుకమ్మ కుంటలో బతుకులు ఆగమైపోయినాయి, మరి నువ్వు కామారెడ్డిలో ఉన్నాము, వీళ్ళ మీద నువ్వు ఒక పాట పాడితే బాగుంటుంది, చాలా డబ్బున్నోళ్ళు కూడా వీళ్ళకి సాయం చేయాలని నీకు ఫోన్ చేసిన తాత.
ఏ
ఏమైంది ఏమైంది?
కామారెడ్డిది వింటున్నావు కదా,
వరద బాధితులు అని చెప్పు.
వరద బాధితులు ఇప్పుడు ఇక్కడ కామారెడ్డిలో ఉన్నాం, లైవ్లో ఉన్నావు, అందరూ ఆడోళ్ళు ఉన్నారు, మనోళ్ళు పెద్ద మనుషులు.
అవును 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 అవును.
చెప్పు ఒక పాట వాడిల మీద,
అయ్యో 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 అయ్యో, అంతే అంతే అంతే.
కామారెడ్డి కష్టాలు అందరికి తెలవాలి.
అవు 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 అవు. కామారెడ్డి కన్నీళ్ళు తీస్తున్నది, కామారెడ్డి కష్టాల పాలైనది, కామారెడ్డి కన్నీళ్ళు తీస్తున్నది, కామారెడ్డి కష్టాల పాలైనది. అకాల వర్షము సకల పంటల వరదల ముంచింది, చెడుపు వానతో కామారెడ్డి చెరువైపోయింది. అకాల వర్షము సకల పంటల వరదల ముంచింది, చెడుపు వానతో కామారెడ్డి చెరువైపోయింది. వాగులు వంకలు పొంగి పొర్లి ఇల్లు కూలిపోతున్నాయి, వాగులు వంకలు పొంగి పొర్లి ఇల్లు కూలిపోతున్నాయి. వండుగా తినే సామాన్లు గంగలో కలిసినాయి, వండుక తినే సామాన్లే గంగలో కలిసినాయి. కామారెడ్డి కన్నీళ్ళు తీస్తున్నది, కామారెడ్డి కష్టాల పాలైనది, కామారెడ్డి కన్నీళ్ళు తీస్తున్నది, కామారెడ్డి కష్టాల పాలైనది.
ఓకే.
అన్నమా అన్నమా రామచంద్రాని జనము అల్లాడిపో, బుచ్చెడంత బువ్వ కోసం తల్లడిల్లుతున్నారు. రారండి ఓ రాజకీయ నేతలారా, చూడండి ఈ కామారెడ్డి కన్నీటి గాథ. రారండి ఓ మనసున్న మారాజులారా, ఈ కామారెడ్డి జనాలను ఆదుకోండి, ఆదుకోండి. వసవసాని రెక్కలు ముక్కలు చేసుకునే ప్రజలకు ఎంత కష్టమొచ్చెనో. మూగజీవుల వ్యతలు పంట చేన్ల కన్నీళ్ళు.
Thank you, thank you Narsaiah తాత, thank you so much Narsaiah తాత, thank you so much. ఈ పాట విన్న తర్వాత ఎందుకోసం వాడిపించినాం అమ్మ అంటే, మనసున్న మహారాజులు కూడా ఇంకా కోమటిరెడ్డి లక్ష్మి గారిని ఆదర్శంగా తీసుకొని ఇంకా రావాలని చెప్పి మేము తెలంగాణలో, ఆంధ్రాలో, తెలుగు వాళ్ళు అమెరికాలో, ఎన్ఆర్ఐలో కామారెడ్డికి వెళ్ళి అమెరికా పోయిన వాళ్ళు ఉన్నారు. అందరు సాయం చేయాలని కోరుకుంటున్నాం తాత. ఈయన బిగ్ బాస్కు సెలెక్ట్ అయ్యిండు, మొన్న అగ్ని పరీక్ష దాకా పోయిండు, చాలా పెద్ద మనిషి నరసయ్య తాత. మీకోసం, కామారెడ్డి వాళ్ళ కోసం ఇంత మంచి పాట పాడినందుకు శరణార్థి చెప్పండి, ధన్యవాదాలు చెప్పండి అమ్మా. ధన్యవాదాలు నరసయ్య తాత, శరణార్థి. అట్లనే ఇప్పుడు మనం కోమటిరెడ్డి లక్ష్మి గారికి కూడా ధన్యవాదాలు చెప్పామమ్మా. కోమటిరెడ్డి లక్ష్మి గారికి ధన్యవాదాలు. Thanks అమ్మా మీకు, thank you తాత, thank you. మేము డిస్ట్రిబ్యూషన్ చేసి మీకు మళ్ళీ చేస్తా.
ఆ శరణార్థి.
చేసేటట్టే ఉండాలి తప్ప ఎప్పుడు కూడా వచ్చేది తీసుకోవాలి కానీ మనం ఇచ్చేది ఇయ్యద్దు అని అంటే కుదరదు. మీరు కూడా ఏమైనా చేయగలిగితే ఇంకా మీకంటే చిన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీ తరపున కూడా ఏదైనా సాయం చేయరు. ఎప్పుడైనా కూడా ఒకరి నుంచి ఒకరికి సాయం అందాలని చెప్తారు అంతే. కామారెడ్డిలో జిఆర్ కాలనీకి వచ్చినాం. హెవీ ఎఫెక్టెడ్ ఏరియా ఇది. ఇక్కడనే ఎక్కువ మటుకు ఫ్లడ్స్ వచ్చినాయి. ఇక్కడ చాలామంది కూడా ఆ రాత్రి ప్రాణాలతో బయటపడితే చాలు అనుకునే పరిస్థితులు ఉండే. ఇదంతా విని మన కోమటిరెడ్డి ఫౌండేషన్ ఏదైతే సుశీలమ్మ ఫౌండేషన్ ఉందో వాళ్ళు ఏం చేసిర్రంటే, అన్న మీరు వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఆడ ఎవరెవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళందరికీ నిత్యావసర సరుకులన్నా అందియండి, మనం ఈ టైంలో ఏది ఇచ్చినా అది వాళ్ళకి అంతో ఇంతో ఉపయోగపడుతుందని చెప్పి ఆయన చెప్పడం వల్ల సో మేము వచ్చిన మైపాలన్న, అట్లే ఉపేంద్ర అన్న, సో పంతులు గారు, వీళ్ళందరికీ మీరు ఇక్కడక్కడ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు జర అప్పచెప్పి ఈ టైంలో రెండు రోజుల మంది కన్నా మందమన్నా మీకు ఉపయోగపడేటట్టుగా ఇవ్వడమే ఉద్దేశం తప్ప ఇంకొకటి కాదు. సో ఈ టైంలో మీకు సపోర్ట్ చేయడానికి వచ్చినాం అంతే. Thank you అన్న, thank you. ఏమైంది చెప్పండి చెప్పండి.
ఆ రోజు వినాయక చతుర్థి రోజు ఒకటేసారి వరద ప్రవాహం రావడం ద్వారా అందరం కూడా దర్వాజాలు పెట్టుకుని పై పోర్షన్లో ఉన్నాం. ఇల్లు కాలనీలో ఉన్న ప్రతి ఇల్లు కూడా మునిగిపోయినాయి. ఫస్ట్ పోర్షను అందరి యొక్క వస్తువులు కూడా నీట మునిగిపోయినాయి.
మా బిడ్డ హ్యాండిక్యాప్ సార్. మొత్తం అయితే మొత్తం ఇంట్లోకి బయటకు వెళ్ళి ఉన్నాం మేము.
ఏవి కూడా ఉపయోగపడవు.
ఈ రోజున అందరూ కూడా ఆ రోజు మున్సిపల్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎమ్మెల్యే గారు షబ్బీర్ అలీ గారు, స్వచ్ఛంద సంస్థలు అందరూ అక్కడ ఉన్నారు. వరద తగ్గిన తర్వాత మమ్మల్ని జేసీబీలో రోడ్డు పరికి తీసుకెళ్తే మా బంధువులు ఇంట్లో తలదాచుకొని ఉదయం వచ్చి చూసుకున్నాము. నిన్న ఫైర్ సిబ్బంది వాళ్ళు, మున్సిపల్, ఇతరత్ర అందరూ పేరు పేరున ప్రతి డిపార్ట్మెంట్స్ ఆల్ మెంబర్స్ నిన్న హెల్ప్ చేసినారు. అందరికీ కూడా ఈ కాలనీలో ఇంత ఇబ్బంది కలిగినందుకు ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ వారు ఒక రెండు రోజులు మూడు రోజులకు అందరికీ కూడా ఆతిథ్యం ఇవ్వాలని సద్భావన చేత ఇందరికీ అన్నాకి నిత్యావసర సరుకులు ఇచ్చిన వారికి మా కాలనీ తరపున పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఈ సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పరమాత్ముడు సర్వదా రక్షించుగాక.
Komatireddy Lakshmi found founder chairman, Komatireddy Susheelamma foundation chairman.
chairman వాళ్ళ wife.
Komatireddy Susheelamma foundation chairman chairperson అయిన శ్రీమతి కోమటిరెడ్డి లక్ష్మి గారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ వారి వంశాన్ని వారి కుటుంబాన్ని ఆ పరమాత్ముడు సర్వదా రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చేసిన మీ అందరికీ కూడా మీ పేర్లు మాకంతా పరిచయం లేదు.
మేమైతే ఇంట్లోనే ఉండిపోయినాం సార్. హ్యాండిక్యాప్ పాప.
మైపాలన్న, గౌడ్ సాబు అన్న, మీ అందరికీ కూడా నిన్న వచ్చి మా అందరికీ కూడా మేమున్నాము, ఈ ఇస్తున్నామని చెప్పినారు. ప్రతి వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు.